హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుని యొక్క శ్రేష్టమైన నామంలో మీ అందరికీ ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. నేను మీ జాషువా Karravula, సమృద్ధి జీవ సావాస ప్రార్థన మందిరం, దేవపూర్. నా పాస్టర్ రెవరెండ్ రత్న విజయ్ కుమార్ గారు, నా ఆత్మీయ తండ్రి గారు. హల్లెలూయా. మరి ఈరోజు మనము ధ్యానాంశంగా చూసుకున్నట్లయితే ఈరోజు మరి కీర్తనల గ్రంథం 119వ అధ్యాయం నుంచి 113వ వచనం ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థనతో మనం ప్రారంభించుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల దేవ, యేసుక్రీస్తు ప్రభువ తండ్రి, మీ పరిశుద్ధమైన పాదాలకు వందనాలు తెలియజేస్తున్నా తండ్రి. తండ్రి, మరొక దినం తండ్రి మాకు మరి తండ్రి దయచేసిన మీ విధానానికై మీకు స్తోత్రములు ప్రభు. తండ్రి, నేడు వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడమని యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Thank you everyone, thank you. మరి మీ దగ్గర బైబిల్ ఉన్నట్లయితే తెరిచి చూడండి. కీర్తనల గ్రంథం 119వ అధ్యాయం 113వ వచనం. ద్విమనస్కులను నేను ద్వేషించుచున్నాను, నీ ధర్మశాస్త్రం నాకు ప్రీతికరము. హల్లెలూయా. చూడండి, ఈరోజు మరి భక్తుడు దేవుని సన్నిధిట ఇలా చెప్తున్నాడు, ప్రభువా, ద్విమనస్కులను అంటే చపల చిత్తులను, ద్విమనస్కులను, రెండు మనసులు ఎవరికైతే కలిగి ఉంటాయో రెండు ద్విమనస్కులు నేను ద్వేషించుచున్నాను, నాకు అసహ్యం ప్రభు. నీ ధర్మశాస్త్రం నాకు ప్రీతికరం, నీ ఉపదేశం అంటే నాకు ప్రీతి, నాకు ప్రేమ అని అంటున్నాడు. హల్లెలూయా. చూడండి, ఇక్కడ ద్విమనస్కులు అని అంటే రెండు పడవల మీద కాలేసేవారు. అంటే అది నాదే, ఇది నాదే, అన్నీ నాయే అని అనుకునేవాళ్ళు. మళ్ళీ ప్లస్ ఏంటంటే మీ దగ్గర ఒక తీరు ఉండి ఇంకో దగ్గర ఇంకో తీరు ఉండేవాళ్ళు. వాళ్ళు ద్విమనస్కులు. అయితే అలాంటి వాళ్ళు ద్వేషిస్తున్నాడట భక్తుడు ఈరోజు. అంటే మరి మనం ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నాం చూసుకున్నట్లయితే, మనం వివరణలోకి వెళ్తే, అయితే దేవుని వాక్కు పట్ల, దేవుని యొక్క వాక్యం పట్ల అతనికి అంటే భక్తునికి తీవ్రమైన ప్రేమ ఉంది కాబట్టి, ఎంతో తీవ్రమైన ప్రేమ ఉంది కాబట్టి దేవునికి అనగా వాక్యానికి విరుద్ధమైన విషయాలైన వ్యక్తులైన ఈ భక్తుడికట ఏవగింపు అంటే అసహ్యమట. హల్లెలూయా. చూడండి మరి ఎంత గొప్ప మాట చూడండి. దేవునికి ఆయన యొక్క వాక్యానికి విరుద్ధమైన ఏ అయితే విషయాలు ఎవరైతే దేవునికి మరి ఎవరైనా వ్యక్తులు మరి ద్విమనస్కులు ఉంటారో వారు అసహ్యం అని అంటారు. హల్లెలూయా. అయితే ఒక్కటి మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుని వాక్కుకు లోబడడంలో జాగు చేస్తే, అంటే దేవుని వాక్యానికి మనము లోబడటంలో అంటే మనల్ని మనము తగ్గించుకోవడంలో, అంటే లోబడటంలో అంటే దేవుని వాక్యానికి అంటుకట్టడంలో, దగ్గరగా కావడంలో జాగు చేస్తే, అంటే జాగు అంటే లేట్, అంటే మనము ఏమని చెప్పాలి, నిర్లక్ష్యం, నెగ్లిజెన్స్, నిర్లక్ష్యం చేస్తే ఆ లోబడాలా వద్దా అని మనం ఆలోచించడం ఎప్పుడైతే మొదలు పెడతామో, ప్రారంభిస్తామో, అందుకు మూల కారణం ఏంటి తెలుసా? పాపం పట్ల ఆశ కలిగి ఉండటమే. అయితే మనము ఏదైనా ఒక పాపం చేస్తాం, ఏదైనా ఒక పాపం, ఎన్నో ఉంటాయి పాపాలంటే దేవునికి విరుద్ధమైన విషయాలన్నీ పాపాల కిందకి వస్తాయి. హల్లెలూయా. అయితే ఆ పాపాల పట్ల ఆశ కలిగి ఉండడం అన్నట్టు, ఇది ఆశ పెంచుకోవాలి, ఇది చేయాలి, ఇది చేయాలి. అయితే అలాంటప్పుడు ఎప్పుడైతే ఆశ కలిగి ఉంటామో అప్పుడు దేవుని వాక్కు పట్ల ఇంట్రెస్ట్ పోతుంది, లోబడటం అనేది తగ్గిపోతుంది. అయ్యో లోబడాలద్దని ఆలోచన చేస్తాం. అయితే ఇవన్నీ ఏంటంటే దేవునికి విరుద్ధంగా ఉండడం. అయితే ఇలాంటి వారు, ఇలాంటి విషయాలు ఈరోజు దేవుని సన్నిధిలో ఈరోజు ఆ భక్తుడికి అసహ్యం అని అంటున్నాడు. మరి ఈరోజు మరి మనం ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నాం? మనం మరి బయట ప్రపంచానికి బాగా అడిక్ట్ అయి ఉన్నామా, లేకపోతే దేవుని వాక్కు పట్ల అడిక్ట్ అయి మరి ఆనందంతో ఉన్నామా? హల్లెలూయా. ఒకసారి ఆలోచన చేద్దాం.